KTV news కి స్వాగతం. కడప జిల్లా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు వసూలు రాజాలుగా మారిపోయారా? అలా దాడులు చేసి ఇలా పెద్ద మొత్తంలో జేబులు నింపుకుంటున్నారా? మామూలు ఇవ్వకపోతే నిబంధనల పేరుతో కేసులు బనాయిస్తున్నారా? అవును, ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలు ఈ ఆరోపణలకు బలం చేకూరుస్తున్నాయి. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖలో వసూల్ రాజా అవతారం ఎత్తిన ఈ మూడు నక్షత్రాలు అధికారులు అసలు కథ ఏంటో మీరే చూడండి.
కడప జిల్లాలోని ఎర్రగుంట్లలో నాపరాయి గనులు, పాలిష్ మిషన్లపై ఇటీవల విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయంటూ కేసులు కూడా నమోదు చేశారు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. కేసులు నమోదు చేస్తామంటూ వసూళ్లకు తెరతీస్తున్నాడు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖలోని ఓ 3 నక్షత్రాల అధికారి. ఇన్ఛార్జిగా ఉన్న రీజనల్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి ఆదేశాల మేరకే ఈ 3 నక్షత్రాల అధికారి దాడులు చేసినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఎర్రగుంట్లలోని గనులు, నాపరాయి పాలిష్ యంత్రాల యజమానుల నుంచి 3 నక్షత్రాల అధికారికి మామూలు ముట్టినట్లు విశ్వసనీయ సమాచారం. ఎర్రగుంట్ల మండలంలో సుమారు 180 నాపరాయి గనులు, నాపరాయి పాలిష్ యంత్రాలు ఉన్నాయి. నాపరాయి గనులు, పాలిష్ యంత్రాల యజమానులు ఒక్కొక్కరు సుమారు 10,000 రూపాయలు ఇచ్చినట్లు సమాచారం. ఇంకేముంది, మన 3 నక్షత్రాల అధికారికి మామూళ్ల రూపంలో సుమారు 18 లక్షల రూపాయలు అందినట్లు జిల్లా మొత్తం కోడై కూస్తోంది.